Uncle uncle wait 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 uncle uncle cost అండి తగిలింది అంకుల్. అంకుల్ అంకుల్ జాగ్రత్త జాగ్రత్త. అక్క అక్క పట్టుకోక, స్టాండ్ ఇక్కడ స్టాండ్ స్టాండ్ తగిలింది అంకుల్. సారీ సారీ అంకుల్. అట్రామా తగిలిందా? ఇట్లా ఇట్లా అటు తిరుక్కుంటా.
తగిలిందా నీకు?
Uncle uncle sorry sorry uncle
తగిలిందా అసలు?
సరే సరేలే బాబు,
sorry sorry uncle uncle by mistake అట్లా కాదు అంకుల్,
ఏంది sorry? ఏం సారీ? కాలు తగిలితే బండిని గుద్దించి సారీ అంటే సారీ.
ఉన్నీళ్ళు వేసి పెట్టే.
అంటే పొరపాటు వచ్చింది
ఏం పెట్టేది? నువ్వు బాగున్నావు, బండికి తగిలింది, నీకు తగిలింది. తాగు నువ్వు నిమిషము.
అంకుల్. అంటే బండికి కావాలంటే ఏదైనా కట్టిస్తాం కానీ ఇది
ఏంది కట్టిస్తావు? మంచిగా అంతగా కాలికి తగిలితే బుద్ధి నీకు ప్రాణం ఉందా?
ఏం తగలలేదు అంకుల్.
తీ ఫస్ట్, మళ్ళీ ముట్టుకుంటావు సిగ్గు లేకుండా. మంచి తగిలించి
ఒక్కొక్కరు చిన్న గడిచక్క ఈ పక్కన చుట్టుపక్కల వాళ్ళకి ఇజ్జత్ పోతుంది. చిన్న గడిచండి ఏం కాదక్క, చూపించా చూపిస్తాం అక్క.
ఏంది చెప్పేది? నువ్వు పక్కవా? సిగ్గులేదు. ఏంది? ఏం చూపించేది?
హాస్పిటల్కి ఫోన్ చేసి నాకు తెలిసి డాక్టర్ ఉన్నారు లేక, టెన్షన్ పడద్దండి టెన్షన్ పడద్దండి.
ఏం చూపించేది?
డాక్టర్ ఫోన్ చేయండి.
ఏంది వే హాస్పిటల్ ఫోన్ చేతులే మా బండి వే నిష్కారణంగా.
బండి ఏముంది అక్క, కట్టిస్తాంలే. బండి ఏమవుతుంది?
ఏంది కట్టించేది నువ్వు? ఏంది కట్టించేది అసలు నువ్వు? మంచిగా తగిలితివే, బండి తగిలితివే.
అదా చిన్న కట్టండి అక్క. అంకుల్ కంటే మీకు చూపిస్తాం లెక్క, మీరు ఎందుకు వచ్చారు?
ఏం చూపిస్తావు? ఏం
పోయి తగిలిందంట నాకు ఉండాలి.
పొరపాటున తగిలిందిలే అక్క, ఏమనుకోవద్దండి.
ఏం తగిలింది పొరపాటు? నువ్వు బాగుండవు, ఉండు.
తగలే
బండికి తగిలిందో చూడు, ఎక్కడ తగిలిందో.
ఏ అంకుల్ ఎట్ట చేపిస్తున్నాం అంకుల్?
కాదు, అయిపోతా కాదు, బండికి చూడు, చూడు, బండి చూడు, చూడు, బండికి అట్లా తగిలించినావా?
ఈ బండి ఏముంది లేక, ఎంతైతే నూట యాభై రెండు వందలు అయితే కట్ అయిపోతుంది.
ఏంది నూట యాభై రెండు వందల మా బండి ఉండు.
మరి పక్కన మనిషి
మా బండి చూడు ఎట్లా నాశనం చేసినావా? ఏం వాడికే ఇచ్చి పెడతావా?
అక్క బండి కావాలంటే కట్టిస్తాం లెక్క, నువ్వు పోలీస్ కేసు
ఏం కట్టిస్తావు? ఏం కట్టి? నువ్వు ఆగు, నువ్వు ఆగు, బాగుండవు కానీ.
కాదక్క. బండి తగిలితే పోలీస్ కేసు పెడతారా?
ఓ కాకా, పోలీస్ కేసు పెడతాకా?
యా ఊరు మీది? ఏమైంది బండికి? ఏమైంది అసలు
ఏమైనా మళ్ళా మా బండి ముట్టుకుంటావు, మళ్ళా మా బండి ముట్టుకుంటావు.
అంకుల్?
ఎట్లా గట్ల లాగుతాడప్ప నీకేమి?
కాదక్క.
నువ్వు బండి తగిలించింది కాక ఏమమ్మా? మంచిది అవుతాయి తగలనీలే. బండి మీద నిష్కారణంగా మా బండి చూడు.
అక్క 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 ఒక నిమిషం అక్క, సారీ చెప్తున్నా అసలు
నువ్వు ఆగు, నువ్వు కూర్చోడా, నువ్వు బాగుండవు.
అక్క, సారీ చెప్తున్నాం కదా అక్క.
సారీ ఎవరికల్లా?
ఏమైంది ఇప్పుడు బండికి?
మా బండి తగిలించుకున్నా.
ఏమైంది?
ఫోన్ మాట్లాడుకుంటా ఎవడన్నా బండి తగులుతాడా?
ఫోన్ ఇంపార్టెంట్ కాలే మాట్లాడండి అక్క.
ఏది ఫోన్ ఇక్కడదా?
ఇంపార్టెంట్ ఫోన్ ఫోన్ ఎందుకు నీకు?
ఇక్కడదా?
ఫోన్ ఫోన్ ఏం పని నీకు?
ఫోన్ ఇక్కడదా?
ఫోన్ ఏం పని?
ఆ, మళ్ళీ ఫోన్ మాట్లాడుకుంటే బండి తగులుతాడా? పోలీస్ కేసు పెడతా, నీ సంగతి చెప్తా.
ఫోన్ కాదక్క, సారీ చెప్తున్నాం కదా, సారీ చెప్తున్నాం కదా.
వాడుకో పెడతాను అనుకున్నావా? ఎవరికి కావాలి సారీ? ఎవరికి కావాలి సారీ?
అంకుల్కి ఏం కాలేదు కదా. ఇప్పుడు మీకు ఏమైంది? ఇప్పుడు ఏమైంది?
బండికి బండి తగిలింది.
బండి మేము చేపిస్తాం కదా.
ఏం చేపిస్తావు బండికి?
ఏ
ఏం చేపిస్తావు? చూడు ఎట్లా గెట్లు పడింది. నా బండి నాకే కావాల. నువ్వు చేపించేది నాకు అక్కర్లేదు.
నీ బండి అంకుల్ సారీ చెప్తుంటే ఇల్లేదకు నువ్వనే చెప్పు.
నువ్వు సారీ ఎవరికి కావాలా? నువ్వు ఊరుకోండు. నీకేమి లెక్క పెట్టి నేను బండి కొనిండేది. నా పుట్టింటి ఆలోచిండేది.
ఆంటీ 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 చేపిస్తాం ఆంటీ, చేపిస్తాంలేండి.
అయితే మరి వచ్చా కూర్చో బండి మీద, చెప్తా నీ సంగతి.
ఏం కాదులేండి, బండి చేపిస్తాంలేండి.
ఏం చేపినక్కర్లే. నువ్వు ఫస్ట్ ఫోన్ మాట్లాడుకుంటే ఏడుకొచ్చినావు?
ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ కాలే మాట్లాడు.
ఏడుకొచ్చినావు? మళ్ళీ బండి నిలబెట్టి ఫోన్ మాట్లాడాల, అంతేగాని ఫోన్ మాట్లాడుకుంటే తిప్పుకుంటే వచ్చేది కాదు.
కాదక్క, ఇప్పుడు బండికి ఏమైంది? బండి అయింది మేము చూపిస్తామంటున్నా కదా.
బండి నా బండి నాకే ఉండాలి, నువ్వు చేపించేది కాదు కాదు.
ఇప్పుడు మనుషులకి ఏం కాలే కదా.
అంటే మంచిగా ఏమన్నా అయిపోవాలా? నువ్వు తొక్కలేని బండి వచ్చి తగిలించుకునేందుకు మాకేమన్నా అయిపోతానేనా? భయము బట్టి లేకోకుండా తిరుగుతారు. తాగినావులే నాకు తెలుసు, తాగి బండి తోలినావు. నీకు బుద్ధి లేదమ్మా?
అంకుల్ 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 ఒక నిమిషం మీరన్నా చెప్పండి అంకుల్, ఆంటీ వినడం లేదు.
నీకు బుద్ధి లేదా? ఆయన బండి వచ్చినందుకు ఇదిగో ఇదిగో ఈ మనిషే
సార్ దిగండి అంకుల్, మీకేం కాలేదు కదా, మీకు ఏం కాలేదు అంకుల్. ఆడ అంకుల్కి ఏమన్నా అయిందా అండి? మీరు అట్లా మాట్లాడతారు.
ఏం కాకుండా పర్వాలే, మీరు మటుకు బండి తగిలించినారు.
బండి మేము చేపిస్తామంటున్నాం కదా, ఎంత అవుతుందంటే మీ బండి చెప్పండి, మీకు అమౌంట్ ఫోన్ పే చేస్తాం.
మీరు ఎవరు చెప్పమన్నారు? ఎవరు చెప్పమన్నారు?
మీ అమౌంట్ ఫోన్తో మీకు ఏ పని,
ఇక్కడ నీ ఫోన్, నీ ఫోన్, ఈ ఫోన్ కదా మాట్లాడుకుంటూ వచ్చిండు. నీ ఫోన్
ఫోన్తో మీకు పని లేదు అంకుల్. మీ ఫోన్ ఫోన్ పే నెంబర్ చెప్పండి అంకుల్, మీకు అమౌంట్ వేస్తాం.
ఫోన్తో పని లేదు. పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తా, ఫోన్ పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తా.
చేయండి, పోలీసు వాళ్ళకి ఫోనే చేయండి, ఏమవుతుంది?
ఆ భయము బట్టి లేకోకుండా తాగొచ్చి బండి తగిలిచ్చినావు, తాగే వచ్చినావు.
మేము తాగలేదు అంకుల్, నాకు అలవాటు లేదండి. అంటే నువ్వు అంకుల్ నువ్వు మీరైనా చెప్పండి అంకుల్,
మీరు చెప్పండి అంకుల్ ఎట్లా
ఏంది అయిపో చెప్పేది? అయిపో చెప్తే నేను అడిగింటా? అయిపో చెప్తే నేను వింటాను అనుకుంటావా?
మీరు భర్త కదా అంకుల్, మీరు చెప్తే వినరా అంకుల్?
కాదు అంకుల్, ఎట్లయిపోయినాయి ఏమతో ఎట్లయిపోయినాయి ఏమతో
అయిపో చెప్తే నేను వింటావా? ఎట్లా ఎట్లా అవుతుంది? నువ్వు నోరు మూసుకో కూర్చో.
కూర్చోండి.
బాబు నా బండి
ఇప్పుడు ఏమైందంటే
ఆ
నువ్వు చెప్తే కదా అంకుల్ మేము బండి ఎక్కించేది. ఏమో బండి బీగాలు పీక్కుంటే మేము ఎట్లా ఎక్కేది?
ఎట్లా పోతారు?
బండి పీక తీసుకుంది.
బండి బీగాలు ఇయ్యక పోండి, మేము చేస్తాం.
భయం భక్తి లేకుండా నాకు అవసరం లేదు. ఏయ్, పా, నువ్వేమంత పాకు.
ఫస్ట్ బండి
ఏ భయం లేకుండా అమ్మా
ఎట్లా చదువుతున్నావు అంకుల్ ఈమెతో నువ్వు ఇన్నాళ్ళు చెప్తే రోంత కూడా అయినా కదా అసలు.
ఎట్లుంటారనుకున్నావు? మా బండి పోయింది అయిపోకేమే, నా పుట్టింది బండి పది అయిపోకేమైనా పర్వాలా, నా బండికి ఏమన్నా అయితే ఓడితే ఉంటాను అనుకున్నారా?
ఆడ అంకుల్కి ఏం కావాలని చెప్తానా కదా. ఓ అమ్మ స్వామి,
బండి కాదు మంచిగా.
బండి చేపిస్తాం.
ఆ మంచికే కాదులే, అంతలా ఉన్నాడు.
అంటే అంటే మీకు దండం పెడితే అరచద్దు అంటే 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 అరచద్దు అంక.
అరిచేదే నా బండి పోయింది.
ఇదేది కంపెనీ ప్లాటినా బజాజ్ షోరూమ్ లో చేపిస్తాం. మా ఫ్రెండ్ ఉన్నాడు అక్క, మా ఫ్రెండ్కి నేను ఫోన్ చేస్తాను, మీరేం టెన్షన్, కొత్త బండి మాత్రమే చేపిస్తాను.
ఏం అవసరంలే, అవసరంలే, అవసరంలే.
మీ సెల్లు గుంజిపోతా, మేము ఫోన్ ఫోన్ చేస్తాను కావాలంటే.
ఇక్కడ పోనీ పోనీ పోనీ. ఏమంటా భయం పెడుతున్నారా?
ఇప్పుడు మీకు ఇప్పుడు ఒక్క నిమిషం అక్క, ఇప్పుడు మీకు సమస్య ఏంది? మేము మాట్లాడుకుంటూ వస్తుంటే మీకు బండి తగిలింది.
నీ ఫోన్ మాట్లాడుకుంటే నువ్వు వచ్చింది తప్పు, తప్పు.
సరే తప్పు తప్పే, మా తప్పే, కానీ బండికి చేపిస్తానాము అంకుల్ ట్రీట్మెంట్
ఏం చెబుతావు బండికి? ఏం చెబుతావు బండికి?
కొత్త బండి మాత్రం చేపిస్తాం అక్క.
కొత్త బండి మాది నువ్వు చెప్పినా నాది కొత్త బండి, నాది కొత్త బండి.
అంకుల్ అంకుల్ మీరన్నా చెప్పండి అంకుల్, చెప్తే ఎన్నైనది
మనం ఫ్యామిలీ బీగాలకి పదము.
ఏం చేయాలి బీగాలు? నువ్వు ఊరికే ఉండు,
హాస్పిటల్
అక్క. అక్క అక్క మీకు
నీకేది తెలీదు.
పగిలింది కదా, పదాము.
హాస్పిటల్కి చూపిస్తాం అక్క, బండి ఏమైందో బండి చూపిస్తాం. మా ఫ్రెండ్ ఉన్నాడు బజాజ్ షోరూమ్ లో, నువ్వేం టెన్షన్ తీసుకోవద్దండి.
బాగా చూపిస్తావు. ఏం చూపిస్తావు? పదివేలు కట్టు బండికి, నేను చూపించుకుంటా. మా పల్లె ఆమె కాదు, దాని అమ్మ నాయన కూడా నాకు తెలుసు.
పదివేలు కాదు కదా పది పైసలు కూడా ఇవ్వము. పదివేలు కాదు పది పైసలు కూడా ఏం చేసుకుంటారో చేసుకోకండి.
పదివేలు అవుతుంది నా బండి, పదివేలు అవుతుంది.
మరసనంగా మర్యాదగా మాట్లాడుతుంటే నువ్వు ఏం మీరన్నా చెప్పండి అంకుల్ కొద్దిగా.
ఏం మర్చానంగా ఏం మర్చానంగా మాట్లాడుతున్నావు? ఏం మర్చానంగా మాట్లాడుతున్నావు? భయం భక్తి లేకుండా.
అక్క మీరు దయచేసి అరచద్దు అక్క, చుట్టుపక్కల ఫ్యామిలీ.
ఏం నచ్చదు? ఏం నచ్చేది?
అంకుల్ ఎట్లా చెబుతున్నావు అంకుల్, ఇంత గట్టిగా మాట్లాడుతుంది?
భయం భక్తి లేకుండా నువ్వు కూర్చో, నువ్వు అడుగుచో, కూర్చోవాలా కూర్చోవాలా.
చెప్పు చెప్పు ఫోన్ ఏంది అంకుల్, మీరు ఏం మ్యాటర్ ఏం లేదా? మాట్లాడండి అంకుల్, కొంచెం మాట్లాడి కొంచెం చెప్పండి.
భయం భక్తి లేకుండా
మేము పోవాలా, మాకు ఇంపార్టెంట్ కావాలి, పోదాంలే అంకుల్, ట్రీట్మెంట్ చేయించేసుకుందాం
నాకు నొప్పిస్తుంది ఆడ మాట్లాడుతుంది వింటానే.
నీ తొక్కలో ట్రీట్మెంట్ నాకు అక్కర్లే.
హాస్పిటల్లో. కొంచెం మాట్లాడండి అంకుల్.
పదివేలు కట్టు, పదివేలు కట్టు.
వాళ్ళు ఉన్నారు.
నువ్వునే పదివేలు కట్టించుకోలే, పదివేలు కట్టు.
పదివేలుగా పది పైసలు కూడా కట్టాం. నువ్వు మరసనంగా మాట్లాడింటే మేము కూడా కట్టేవాళ్ళం.
ఏం నడిచాను? నువ్వు పదివేలు ఇచ్చింది, నువ్వు పదివేలు ఇచ్చింది.
నువ్వు ఇంత గట్టిగా ఇంత గట్టిగా అరిస్తే మేము ఎట్లా మాట్లాడతాం? మేము కట్టాం, మేము కట్టాం, మేము కట్టాం.
అది కట్టవు. ఎట్లా పోతావు చూస్తా, ఎట్లా పోతావో నేను చెప్తా.
ఆ అంకుల్కి ఆ
నువ్వు పోమని చూస్తా నేను.
మాది అనంతపురం అంకుల్, మీదే కాదక్క, మాది కూడా అనంతపురమే.
ఏం తొక్కలేనంటే కూడా నా పెద్ద తెలుసు. ఎవడు నువ్వు ఏ ఎట్లా కనపడతాయి నీ కళ్ళకు?
మీ బండి మీ బండి ఎంత అయిందో అంత డబ్బులు కట్టు.
నా బండి కాదు, నాకు పదివేలు లెక్క కట్టి పో.
నేను పది పైసలు కూడా కట్టను, నేను కట్టను.
పో, నీ చేతనైతే ఏంటి కట్టవు?
నేనేంటి కడతా? గాలి తీస్తా,
ఏ ముట్టుకో నీ బండి, నీ ఎంకమ్మ బండి ముట్టుకో చెప్తా నువ్వు.
వద్దు బండిని ముట్టుకుంటా.
నీ చేతనైతే ఇది నా బండి, ఏమనుకున్నావు?
కాదక్క, ఏముంది అక్క ఈ బండి? ఈ బండి లెక్క నేను కాదు చెప్పి ఏం కాదు, ఏమైనా చూద్దాం.
ఏమయ్యా బండి ముట్టుకుంటావు? ఏమన్నా కానీ నా పదివేలు కట్టిపో.
ఇది ఎంత అయిందో దీనికి క్యాలిక్యులేషన్ చేసి చెప్పు.
నా పదివేలు బండి ఏం నువ్వేం బండి అంటావు? దొరుకు నీ సంగతి చె- బండి ఇంపార్టెంట్. నా పుట్టిన పెట్టింది అది.
వారిని మీ పుట్టింటోళ్ళే పెట్టిండేది లెక్క మే కాదు.
ఆ, నువ్వే కాదు, కాదు ఇచ్చేది. ఏందనుకున్నావు? మళ్ళీ నా బండి ముట్టుకుంటావు?
అరే బండి ఏమైతుంది అక్క? కాలు పెట్టుకుంటే ఏమవుతుంది?
ఏ, తీ.
ఆ బండినే గుద్దినామంటే కాలు పెట్టుకుంటే ఏమవుతుంది?
నా బండి ఇది.
మళ్ళీ కాలు కొడుతున్నావు నువ్వు.
పెట్టుకో చెప్తా, కాళ్ళు ఇరగొడతాటికి నడుంకి ఇరగొడతా.
కా
అమ్మా
మేము వదిలే మమత, పదాం రా.
నువ్వు ఊరుకా ఉండు, నువ్వు కూర్చోడా, నువ్వు అడివే కూర్చోపా.
మేము బయలుదేరుతా. ఆయమ్మతో ఆయమ్మ తిక్క పట్టింది ఏం మరి
ఏం భయం భక్తి లేకుండా ఏమ్మా ఏమి నా బండిని కాలుతుందంటావా? ఆ? భయం భక్తి లేకుండా నా
అంకుల్.
ఏందని సార్ చెప్పినా కదా, వదిలేయచ్చు కదా, ఇంకెందుకు మనం ఎందుకు చేస్తావు దాన్ని?
ఆ వదిలేచ్చా. మా బండికి పదివేలు అవుతుంది, ఎవరు కట్టిస్తారు?
ఆ మనిషికి ఏం కాదు కదా,
ఏ మంచికి ఏం కాకపోతే బండికి అయిలేదా? మంచికి ఏమైనా హాస్పిటల్ చూపించుకోవచ్చు, బండికి అయితే నీ తొక్కలో సారి ఎవరికాలా?
ఆ బండి చెప్పినా కదా, సారీ చెప్పినాం కదా, బండి చెట్టు చెప్పినామని చెప్పినాం కదా, చెప్పినా కదా, సారీ చెప్పినాం కదా, తలకాయ నొప్పుకుంటున్నావే.
ఫస్ట్ ఫోన్ మాట్లాడుకుంటూ వచ్చి ఎవరు తగిలిమన్నాడు మిమ్మల్ని? ఎవరు తగిలిమన్నాడు అసలు? ఎవరు ఎవరిది తలకాయ నొప్పి?
వదిలేయండి, సారీ చెప్పినాం కదా, సారీ చెప్పినాం కదా,
ఎవరు తలకాయ నొప్పి? ఏం చెప్పినావు సారీ? యాది మాకు అవసరం లేదు.
సారీ చెప్పినాక వదిలేసే.
ఆ, ఎట్లా పోతారు మీరు? మీరు ఎట్లా పోతారు? మీరు పోరు. అమ్మా!
ఇంకా
నువ్వు రాలా, నువ్వు బతుకు.
కొట్లాడదండి.
ఊరికే ఉండు. వాళ్ళు వాళ్ళు మాట్లాడినప్పుడు నువ్వు మాట్లాడి వాళ్ళు ఊరికే ఉండు.
సమస్య
పదివేల రూపాయలు సంపాదించుకుంటా. ఊరికే ఉండు. బండి తెచ్చుకోవాలి. అబ్బో, నువ్వు కాలు పోయా, నీ అమ్మ. నా బండి పోయా, కాలికి దెబ్బ తగిలా.